ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి ఊహించని అద్భుతం. ఇరుగు పొరుగు వారు చూస్తే ఆశ్చర్యపోతారు. డిసెంబర్ 10న అతిపెద్ద వార్త వినబోతున్నారు. వీడియో చూడకపోతే చాలా మిస్ అవుతారు. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, డిసెంబర్ 10న అతిపెద్ద వార్త ఏం వినబోతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. కుంభరాశి దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి ఫలితాలనేవి డిసెంబర్ 10 నుండి కూడా చూడబోతూ ఉన్నారు. అంటే డిసెంబర్ 10న వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్క మానవుడి జీవితంలో మార్పు జరగాలి అంటే ముందుగా గ్రహస్థితుల్లో మార్పులు జరగాలి. గ్రహస్థితుల్లో ఎప్పుడైతే మార్పులు జరుగుతాయో అప్పుడే ప్రతి ఒక్క మానవుడి జీవితం అనేది మారుతూ ఉంటుంది. అయితే ముందుగా అసలు కుంభరాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితం, అదేవిధంగా ఎలాంటి శుభవార్తలు ఈ రాశి వారు వినబోతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే కనుక వ్యాపారం పరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురుదృష్టి అనేది మనకి 7వ ఇంటిపై, 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వలన వ్యాపారం అభివృద్ధి చెందటమే కాకుండా కొత్త భాగస్వామి ఒప్పందాలు కానీ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కానీ చేస్తారు. ఇది పూర్తి అవ్వటానికి ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో కానీ వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవడం కానీ లేదా మీ మాటల వల్ల కానీ కొన్ని అర్థం చేసుకోకపోవడం వల్ల, అంటే మీ మాటలు వారు అర్థం చేసుకోకపోవడం వల్ల గొడవలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయేమో. కానీ మీ మాట విషయంలో మీరు జాగ్రత్త తీసుకుంటే అన్ని విధాలుగా కూడా వ్యాపార రీత్యా కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. ఇక ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అయితే గురువు గోచారం మిశ్రమంగా ఉంది కాబట్టి ఇన్ని రోజులు కూడా కొన్ని కొన్ని మార్పుల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు జరగబోయేటటువంటి మార్పుల కారణంగా చాలా వరకు ఆనందపడేటటువంటి శుభ సూచకాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి మార్పులనేవి మీ ఉద్యోగంలో సాధ్యమవుతాయి. విశ్రాంతి లేకుండా ఇన్ని రోజులు పని చేయాల్సి వస్తుంది అని బాధపడేటటువంటి కుంభరాశి వారి యొక్క ఉద్యోగ జీవితంలో చాలా వరకు కూడా మానసికంగా ఒత్తిడి లేకుండా ఉంటుంది. చాలా ప్రశాంతమైన జీవితాన్ని ఈ సమయంలో మీరు చూడగలుగుతారు. ఇక ఆర్థిక రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్టయితే ఆర్థిక రీత్యా కూడా బాగానే ఉంటుంది. ఆదాయం అనేది బాగుండబోతుంది. ఖర్చులు అయితే అధికంగా కనిపించడం లేదు. ఎటువంటి ఖర్చులు కూడా ఈ సమయంలో మీకు అధికంగా ఉండవు కాబట్టి ఇంట్లో శుభకార్యం జరిగేటటువంటి అవకాశం ఉంది. అయితే శుభకార్యం నిమిత్తం మీరు డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ముఖ్యంగా ఆర్థిక పరంగా మాత్రం ఎటువంటి అనవసరపు ఖర్చులు కూడా కనిపించడం లేదు. ఈ సమయంలో ఎంతో కాలం నుంచి డబ్బు మనం పోగేసుకోవాలి అంటే వెనక పెట్టుకోవాలి, లేదు అంటే ఏదైనా స్థలాలు కానీ వ్యాపారం కానీ ముఖ్యంగా మొదలు పెట్టాలి, లేదా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుక్కోవాలన్న ఆలోచనలో ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా మీరైతే కొనుగోలు చేసుకోవచ్చు. ఇక కుటుంబ స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది, కుటుంబంలో ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేది చూసినట్టయితే కుటుంబం పరంగా శుభకార్యాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి కుటుంబ సమేతంగా మీరు శుభకార్యాలకి వెళ్ళడం కానీ, లేదా మీ కుటుంబంలోనే శుభకార్యాలు జరగడం వల్ల బంధుమిత్రులందరూ కూడా మీ కుటుంబానికి రావడం కానీ ఇటువంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లభించడం వల్ల కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అంటే మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ గా నిలబడబోతున్నారు. ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం కానీ మెరుగుపడుతుంది. ఎంతో కాలం నుండి ఏవైతే అనారోగ్య సమస్యలతో వారు బాధపడుతూ ఉన్నారో అటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా లేదా కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు గుడ్ బై చెప్పేయచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుండబోతుంది. మీ కుటుంబ సభ్యులు ఇన్ని రోజులు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరకబోతుంది. డిసెంబర్ 10న కుంభరాశి వారికి అతిపెద్ద శుభవార్త వీరు వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా శుభవార్త అంటే ఎంతో కాలం నుండి ఏ వార్త కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ వార్త వినబోతున్నారు. అంటే మీ ప్రేమ జీవితం ఫలించడం కానీ, లేదా మీ వ్యాపారంలో ఎలాంటి మార్పుల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి మార్పులు జరగడం కానీ, లేకుంటే ఏదైతే ఉద్యోగంలో మార్పుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ మార్పులు జరగడం కానీ, టోటల్గా చెప్పాలంటే మీ జీవితంలో ఎలాంటి వార్త వినాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో ఆ వార్త ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. కోర్టు వ్యవహారాలు కానీ లేదా ఇతర వివాదాలకి సంబంధించినటువంటి ప్రతి విషయాల్లోని కూడా పరిష్కారం లభించబోతుంది. ఆరోగ్య స్థితి పరంగా చూసినట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు కనిపించడం లేదు. అయితే అనారోగ్య సమస్యలు లేవు కదా అని నిర్లక్ష్యం చేయవద్దు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి. అనారోగ్య సమస్య ఏదైనా వచ్చినట్టయితే వెంటనే డాక్టర్ని కలవండి. కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో లేనప్పటికీ కూడా కొని తెచ్చుకునేటటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ప్రతి విషయంలోని కూడా కొద్దిగా అంటే వీరి యొక్క వెయిట్ విషయంలో చాలా వరకు కూడా సమస్యలు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వెయిట్ విషయంలో జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. శారీరకంగా మరియు మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా బాగుంది కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వెంటనే డాక్టర్కి చూపించుకోండి. ఇక చదువు రీత్యా ఎలా ఉండబోతుందనేది చూస్తే చదువు రీత్యా అనుకూలంగానే ఉండబోతుంది. కానీ ఈ సమయంలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. కానీ ఎవరైతే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అంటే ఉద్యోగం బదులుగా వ్యాపారం చేసుకుందాం అనేటటువంటి ఆలోచన ఉన్నట్టయితే కనుక మీరు వ్యాపారం కాకుండా ఉద్యోగం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసినా కూడా పర్వాలేదు, కానీ మీకు ముఖ్యంగా చెప్పాలంటే డబ్బు రావడం కొద్దిగా లేట్ అవుతుందంటే అంటే మీరు నష్టపోతారని కూడా ఏమీ కాదు. ఈ సమయంలో మొదలు పెట్టినా కూడా మీకు రాబడి అనేది చాలా లేటుగా వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు ముఖ్యంగా కూడా ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎక్కువ ఉద్యోగ ప్రయత్నాలు చేసేటందుకే ప్రయత్నం అనేది చేయండి. ఇక ప్రేమ పరంగా చూసినట్టయితే మీరు ప్రేమించిన వ్యక్తిని నిజంగా చెప్పాలంటే వీరికి రాబోయేటటువంటి సంవత్సరంలో కూడా, అంటే డిసెంబర్ 10 తర్వాత రాబోయేటటువంటి సంవత్సరంలో కూడా వీరి యొక్క ప్రేమ జీవితం పరంగా అన్ని విషయాల్లో ఎలా ఉన్నా ప్రేమ జీవితం పరంగా మిశ్రమ ఫలితాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు కూడా ప్రేమ వ్యవహారాల విషయాల్లో కొద్దిగా మీరు మాట తప్పడం వల్ల, అంటే మీరు ఇచ్చినటువంటి మాటను మీరు నిలబెట్టుకోకపోవడం కారణంగా ప్రేమ జీవితాన్ని కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఒక ధైర్యం లేకపోవడం కారణంగా మీ యొక్క ప్రేమ జీవితాన్ని మీరైతే కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు కూడా మీరు ధైర్యంగా ఉంటే మీ కుటుంబ సభ్యుల్ని మీరు ఒప్పించగలుగుతారు. లేదా మీకు మీ జీవిత భాగస్వామికి, అంటే మీరు ఎవరినైతే ప్రేమించారో వారికి మీకు మధ్య ఏమైనా గొడవలు ఉన్నా కూడా ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. ఇక వివాహం చేసుకున్నటువంటి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూస్తే ఖచ్చితంగా మీకు మీ భాగస్వామికి మంచిగానే ఉంటుంది. ఎటువంటి సమస్యలు కనిపించడం లేదు. మీ మధ్య ఉన్న అన్ని గొడవలకి కూడా పరిష్కారం లభించబోతుంది. ఆస్తి తగాదాల విషయాల్లో కూడా అనుకూలంగానే ఉండబోతుంది. అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఈ సమయంలో మనకైతే కనిపిస్తుంది. చూసారు కదా కుంభరాశి వారికి డిసెంబర్ 10న ఏ విధంగా ఉండబోతుంది, అసలు రాబోయే రోజుల్లో వీరి యొక్క జీవితం ఎలా మారబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.